ఆ గంగా నది, అక్కడున్న త్రివేణి సంగమం ప్రయాగ, మా కాశీనగరంలోని విశాలమైన వీధులు పూర్వకాలంలో చాలా విశాలంగా ఉండేవి. చెప్పాను కదా, తురకాళ్ల దండయాత్రలు తట్టుకోలేక ఇళ్ళు ఇరుకిరుగ్గా కట్టేశారు. ఎందుకని? ఏనుగుల మీద గుర్రాల మీద వచ్చి వాళ్ళు యుద్ధానికి వచ్చి మీద పడిపోతున్నారు. అందుకని ఏనుగుల మీద గుర్రాల మీద దండు దండు కింద వచ్చి పడిపోకుండా వాళ్ళు ఇళ్ళు ఇరుగ్గా కట్టేస్తే అప్పుడు కాలినడకను వస్తారు. వాళ్ళు కాలినడకను వస్తే ఇళ్లలోంచి చెంబులతో కొట్టి చంపారు అక్కడున్న అర్చకులు, పురోహితులు. అందుకని అన్నమాట ఇరుకైపోయాయి వాళ్ళ కాశీ వీధులు. అసలు కారణం అది. అక్బర్ కాలం నుంచి క్రమక్రమంగా ఇరుగ్గా కట్టారు. ఇంకా ఔరంగజేబు అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. అక్కడ పనిచేస్తున్న ఇలాంటి మహానుభావులైన వేద పండితుల కుటుంబాలను ఎన్నింటిని చంపేశాడండి ఆ దుర్మార్గుడు. అయినా వాళ్ళు తట్టుకుని గుడిని కాపాడారు, శివుణ్ణి కాపాడారు. అందుకని అక్కడున్న ఆ అర్చకులకి, ఆ పండాలకి, ఆ పురోహితులకి ఎప్పుడు దండం పెట్టాలి మనం, వాళ్ళది పుణ్యం అంటే. మహానుభావులైన వేద పండితుల కుటుంబాలను ఎన్నింటిని చంపేశాడండి ఆ దుర్మార్గుడు. అయినా వాళ్ళు తట్టుకుని గుడిని కాపాడారు, శివుణ్ణి కాపాడారు. అందుకని అక్కడున్న ఆ అర్చకులకి, ఆ పండాలకి, ఆ పురోహితులకి ఎప్పుడు దండం పెట్టాలి మనం, వాళ్ళది పుణ్యం అంటే. నేను ఈ ఊరి గురించి కూడా విన్నాను. వీళ్ళు కూడా అలాగే నిజాం నవాబు కాలంలో ఎంతో ఎదిరించి నిలబెట్టారట ఈ గ్రామాన్ని. వీళ్ళు కొత్త కాశీ, అందుకే నేను దీన్ని దక్షిణ కాశీ అని బిరుదిచ్చి ఎప్పుడో గౌరవించాను చాలాసార్లు. వీళ్ళు నిజాం పరిపాలనలో ఎంత కష్టపడ్డారు, ఎన్ని రకాలైన యుద్ధాలు చేశారు, ఈ గుడిని ఎలా కాపాడారు, ఇక్కడి నుంచి పేష్వాల యొక్క సహకారంతో వాళ్ళ అధీనంలోకి పెట్టి దీన్ని రక్షించారని, వంటలు చేసి బ్రతికి, పౌరోహిత్యం వేదంతో బ్రతికి, మహాత్ముల్ని పూజించి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ పవిత్రమైన గౌతమేశ్వర లింగం, సురాభాండేశ్వర లింగం, శీలేశ్వర సిద్ధేశ్వర లింగాలు, ఈ మహాలక్ష్మీదేవి ఆలయం, లక్ష్మీనారాయణ ఆలయం, ఇన్ని ఆలయాలని రక్షించిన ఘనత ఆనాడు కాశీ వాళ్ళ తర్వాత మీకు మాత్రమే దక్కింది. మీరు మహాత్ములు అంటున్నాను అందుకనన్నమాట. అందువల్ల ఇప్పుడంటే ఇరుకయ్యాయి, కానీ పూర్వకాలంలో విశాలంగా ఉండేవి కాశీ పురవీధులు. పురవీధుల్లో 5 ఏనుగులు ఒకసారి కలిసి వెళ్ళేవట. అందుకని ఆ విశాలమైన ఆ నగర వీధులు, అద్భుతమైన ఎత్తైన 8-9 అంతస్తుల మేడలు, ఆ మేడల మీద ఉండే బురుజులు, తెల్లని సున్నం వేసిన అరుగులు, ఆ అరుగుల మీద కూర్చుని నిరంతరం వేదపారాయణ చేసిన పండితులు, ఆ మధ్యలో ఉన్న కాశీ విశ్వేశ్వర ఆలయం, ఆలయంలో ఉన్న శ్రీమద్ విశ్వపతీశుని అత్యద్భుత జ్యోతిర్లింగం, ఆ జ్యోతిర్లింగానికి అటు ఇటు ఉన్న విశాలాక్షి అన్నపూర్ణాదేవుల యొక్క మందిరాలు, ఢుంఢి విఘ్నేశ్వర మందిరం, శనైశ్వర మందిరం, బ్రహ్మేశ్వర, దేవేశ్వర, గంధేశ్వర, ధర్మరాజేశ్వరాది మహానుభావులు ప్రతిష్ఠించిన లింగాలు, ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే ఆ కాశీ మహాగ్రామం నా కళ్ళ ముందు సాక్షాత్కరిస్తోంది వేదవ్యాస మహర్షి. ఆ